ఇది చాలా interestingగా ఉంది, ఎందుకంటే భారతదేశంలో చాలామంది ప్రజలు శివుని కుమారుడైన కార్తికేయుడిని ఉత్తర భారతదేశంలో అస్సలు పూజించరని అనుకుంటున్నారు. కానీ ఇక్కడ మనం ఉత్తర భారతదేశం మధ్యలో ఉన్న మధ్యప్రదేశ్లో ఉన్నాము మరియు శివుని కుమారుడైన కార్తికేయుడికి అంకితం చేయబడిన ఒక గుహ ఇక్కడ ఉంది. కమాన్, వెళ్ళి చూద్దాం. ఇక్కడ చూడండి, ఈ గుహ ఆలయం తాళం వేయబడి ఉంది మరియు మీరు దానిని ఈ గేట్ ద్వారా చూసినప్పుడు ఇది చాలా వింతగా ఉంది. ఈ గది లోపల చెక్కబడిన ఒక అన్యదేశ విగ్రహం ఉంది, కానీ దాని పక్కన ఎటువంటి శిల్పాలు కానీ విగ్రహాలు కానీ లేవు. దాని పక్కన ఏమీ లేదు. ఇది కేవలం ఒక ఏకశిల రాయి నుండి చెక్కబడిన విగ్రహం. ఇది చాలా అసాధారణమైనది, ఎందుకంటే హిందూ మతంలో మీరు చాలా శిల్పాలు మరియు విగ్రహాలను కలిసి ఉన్నట్లు చూస్తారు. ఎందుకు ఈ విగ్రహం మాత్రం ఒంటరిగా నిలబడి ఉంది? ఈ విగ్రహాన్ని ఎవరు పాడు చేశారు? మరియు దానిని ఎందుకు తాళం వేసి ఉంచారు? మనం ఎందుకు దానిలోకి ప్రవేశించకూడదు? నేను ఈ గేట్ను తెరిచి లోపల ఏముందో చూడబోతున్నాను. ఈ విగ్రహం చూడడానికి చాలా వింతగా ఉంది. ఇది ఈజిప్టియన్ విగ్రహంలా కనిపిస్తుంది కదా. దీని తలపాగ యొక్క పై భాగం ఫ్లాట్గా ఉంది మరియు అది రెండు వైపులా క్రిందకి వంగి వస్తున్నట్లు మీరు చూడవచ్చు. చూడండి, రెండు వైపులా ఎంత పెద్దదిగా మరియు మందంగా ఉందో. పురాతన ఈజిప్టియన్ విగ్రహాలలో మనం చూసేది కూడా ఇదే. పైన ఉన్న చదునైన తలపాగా రెండు వైపులా మందంగా కొనసాగుతుంది మరియు అతను పెద్దగా మందంగా ఉన్న ఒక హారాన్ని కూడా ధరించున్నాడు. పురాతన ఈజిప్ట్ విగ్రహాలలో కూడా మనం ఈ విధంగా చూడవచ్చు. పురాతన ఈజిప్ట్ విగ్రహాల్లో కూడా ఇలాంటి మందమైన సాపట్టుగా ఉన్న హారాన్ని ధరించినట్లు మనం చూడవచ్చు. అంతేకాదు, అతని కళ్ళు, కనుబొమ్మలు కూడా ఈజిప్టు విగ్రహాలు లాగానే కనిపిస్తున్నాయి. మీరు దగ్గరగా వెళ్ళి చూస్తే ఐలైనర్ కళ్ళకు మించి విస్తరించి ఉన్నదాన్ని మరియు కనుబొమ్మలను కూడా కృత్రిమంగా విస్తరించారని మీరు చూడవచ్చు. ఇది కూడా ఈజిప్టియన్ శిల్పాలు మరియు చిత్రాల యొక్క లక్షణం. అవి కళ్ళపై సరిగ్గా అదే వివరాలను చూపుతున్నాయి. అవి ఎల్లప్పుడూ కళ్ళు మరియు కనుబొమ్మల నుండి విస్తరించి ఉన్న రేఖలను కలిగి ఉంటాయి. కానీ ఇది కేవలం ఒక కోయిన్సిడెన్స్ కావచ్చు కదా? అవునా? కాదు. అతని ముఖాన్ని చూడండి. ఎవరో అతని ముక్కుని కావాలనే విరిచారు చూడండి. ఇది పురాతన ఈజిప్టియన్ విగ్రహాల ధ్వంసమైన ముక్కులను మనకు గుర్తు చేస్తుంది. విరిగిన ముక్కుతో ఉన్నా కూడా అమెరికన్ స్కాలర్ జాన్ సార్లే ఇది 5వ శతాబ్దపు అత్యంత అందమైన చిత్రం అని చెప్తున్నారు. కానీ మీరు అతని యొక్క చిన్ను చూడండి, మీకు ఒక మార్క్ కనిపిస్తుందా? వాళ్ళు ఆ ప్రాంతాన్ని దెబ్బతీసి కత్తిరించారు. అవును, అందుకే మీరు ఈ మార్క్ను ఇక్కడ చూస్తున్నారు.
ఎందుకంటే ఇక్కడ ఏదో ఉంది మరియు ఇప్పుడు అది నాశనం చేయబడింది. ఇది ఆయన యొక్క గడ్డం. అవును, ఇది నా గడ్డంలాగా సాధారణ గడ్డం కాదు. మీరు అతని చెంప మీద, ముఖం మీద ఎటువంటి వెంట్రుకలను చూడలేరు. అతని గడ్డం అతని యొక్క చిన్నుకు మాత్రమే అతుకుపోయి ఉంది. నేను దీన్ని ఇప్పటి యొక్క టెక్నాలజీని ఉపయోగించి తిరిగి సృష్టిస్తే అది ఇలా కనిపిస్తుంది. మరియు పురాతన ఈజిప్టియన్ విగ్రహాలపై మనం చూసేది కూడా ఇదే. వారికి ఈ విధంగా నకిలీ గడ్డాలు ఉండేవి. ఈ నకిలీ గడ్డాలు వారి ముఖాలకు అతుక్కుని ఉంటాయి. ఇది దైవత్వానికి మరియు రాజరికానికి చిహ్నం. మరియు ఇది బహుశా గడ్డంతో చూపించబడిన కార్తికేయ విగ్రహం మాత్రమే కావచ్చు. నిజానికి అతను ఎల్లప్పుడూ క్లీన్ షేవ్ చేసుకున్నట్లు చూపబడతాడు, ఎందుకంటే అతను హిందూ మతంలో అత్యంత యవ్వనమైన దేవుడు. అతన్ని యవ్వనానికి చిహ్నంగా ఎందుకు చూపిస్తారు? ఎందుకంటే అతను శివుని యొక్క చివరి కుమారుడు. మరియు ఇంకా కొన్నిసార్లు అతన్ని ముఖం మీద వెంట్రుకలు లేని పిల్లవాడిగా లేదా యువకుడిగా కూడా చిత్రీకరించబడ్డాడు. అందుకే అతన్ని దక్షిణ భారతదేశంలో మురుగన్ అని పిలుస్తారు. ప్రాచీన తమిళ భాషలో ఆకర్షణీయమైన యువకుడు అని అర్థం. కొంతమంది దక్షిణ భారతీయులు లేదా ద్రావిడులు మురుగన్ దక్షిణ భారత దేవుడు అని వాదిస్తున్నారు. అతనికి ఉత్తర భారతదేశంలో విగ్రహాలు లేవు, కానీ ఈ విగ్రహం ఉత్తర భారతదేశం మధ్యలో ఉంది. ఇంకా ఇది మధ్యప్రదేశ్లో ఉంది. కానీ బహుశా ఇది దక్షిణ భారతీయులను అనుసరిస్తూ ఇటీవల కాలంలో ఉత్తరాదిలో సృష్టించబడి ఉండవచ్చని అంటున్నారు. నిజమేనా? కాదు. పురావస్తు శాస్త్రవేత్తలు ఈ విగ్రహం కనీసం 1600 సంవత్సరాల క్రితం చెక్కబడిందని, 5వ శతాబ్దం ఏడీలో సృష్టించబడిందని కన్ఫర్మ్ చేస్తున్నారు. కొంతమంది నిపుణులు ఇది ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన మురుగన్ విగ్రహం అని కూడా చెప్తున్నారు. భారతదేశపు పురాతన గ్రంథంగా పరిగణించబడే ఋగ్వేదం యొక్క పురాతన సంస్కృతంలో గ్రంథాల్లో ఆయన ప్రస్తావన ఉంది. కాబట్టి మురుగన్ ఉత్తర భారతీయుడా లేదా దక్షిణ భారతీయుడా? సరే, ఆయన ఖచ్చితంగా పాన్ ఇండియా దేవుడై ఉండొచ్చు. బహుశా ఆయనను ప్రపంచవ్యాప్తంగా కూడా పూజించి ఉండవచ్చు. ఎందుకంటే మీరు ఈ గుహలో ఉన్న ఆయన శిల్పంలో ఈజిప్టియన్ యొక్క లక్షణాలను కూడా చూడవచ్చు. కార్తికేయుడి యొక్క పుట్టుక మన భూమిని దాటి ఉంది. ప్రాచీన గ్రంథాల ప్రకారం కార్తికేయుడు ప్లేయడ్స్ స్టార్ సిస్టంలో జన్మించాడు. ఇది చాలా గ్రహాలతో కూడి ఉన్న ఒక నక్షత్ర సమూహం. ఆ ప్లేయడ్స్ సిస్టంకు మన భారతదేశంలో కృతిక అని పేరు. అందుకే ఆయనను కార్తికేయుడు అని పిలుస్తున్నారు. అంటే కార్తికేయుడు లేదా మురుగన్ భూమికి బయట నుంచి వచ్చినవాడు. ఆయనను స్టార్ చైల్డ్ అని అంటారు. అంటే చెడును నాశనం చేయడానికి మరొక నక్షత్ర వ్యవస్థ నుంచి భూమికి వచ్చిన దేవుడు అని చెప్తున్నారు. కానీ అతను శివుడు కుమారుడైతే అతని చిన్మీద గడ్డంతో ఎందుకు అన్యదేశ దేవుడిలా కనిపిస్తున్నాడు? నా ముందు వీడియోలో నేను మీకు ఇదే ప్రదేశం నుండి శివుని చూపించాను. అతను కూడా అదే గడ్డంతో చెక్కబడ్డాడు. మరియు అతను కూడా ఈజిప్టియన్ లక్షణాలతో కనిపిస్తున్నాడు. మధ్యప్రదేశ్లోని ఉదయగిరి గుహలు చాలా వింతైన శిల్పాలతో, భూగర్భ గుహ వ్యవస్థలతో కూడిన చాలా మర్మమైన ఒక ప్రదేశం. కానీ మురుగన్ వద్ద ఏ ఆయుధం ఉంది? కొంచెం క్లోజ్గా చూడండి. అతను ఒక చేతిలో పొడవైన వస్తువును పట్టుకొని మరొక చేతిని తన హిప్పై ఉంచినట్లు మీరు చూడవచ్చు. ఆయుధాన్ని చూడండి, అది విరిగిపోయింది. కానీ అది ఎలాంటి ఆయుధం? శివుడు తన అద్భుతమైన త్రిశూలానికి ప్రసిద్ధి చెందాడు. అదేవిధంగా విష్ణువు తన సుదర్శన చక్రానికి ప్రసిద్ధి చెందాడు. కానీ మురుగన్ గురించి ఏమిటి? 4వ శతాబ్దానికి చెందిన పురాతన నాణెలు ఈటను చూపిస్తున్నాయి. ఇది ఆశ్చర్యకరంగా ఉన్న ఒక సింపుల్ అయిన విషయమే. వేల్ అని పిలువబడే ఈ ఈటె అనేక శతాబ్దాలుగా మనుగడలో ఉంది మరియు ఆధునిక ఐకనోగ్రఫీలో కూడా అలాగే ఉంది. వాటిలో ముఖ్యమైనది మలేషియాలోని అతిపెద్ద విగ్రహం. ఇది 140 అడుగుల పొడవు ఉంటుంది. కానీ మీరు అదే ఐకనోగ్రఫీని అక్కడ చూడవచ్చు. ఒక చేతిలో వేల్ మరియు మరొక చేతిని తన హిప్పై చూడవచ్చు. ఇతర ఆయుధాల మాదిరిగా కాకుండా వేల్ నిజంగా అసాధారణమైనదిగా చెప్పబడుతుంది. ఇది ఏ శత్రువునైనా ఓడించగల మరియు ఏవైనా సమస్యలను పరిష్కరించగల ఒక వింత పరికరం. ఇది పరిస్థితులకు అనుగుణంగా తనకు తాను మార్చుకోగలదు. నేడు చరిత్రకారులు మరియు పురావస్తు శాస్త్రవేత్తలు దీనిని కేవలం పురాణ కథగా తొక్కివేస్తున్నారు మరియు నాస్తికులు దీనిని సూడోసైన్స్ అని పిలుస్తున్నారు. కానీ ఈ ఐకనోగ్రఫీలో లోతైన రహస్యమైన ఎసోటారిక్ సింబలిజం దాగి ఉంది. వేల్ అనేది మన మనసు మరియు చైతన్యానికి ప్రతీక. వేలు పదునుగా ఉంటుంది అంటే మన మనసు కూడా అలా పదునుగా ఉండాలి. అది క్రమంగా వెడల్పు అవుతుంది అంటే మనసు ఎన్నో రకాల సామర్థ్యాలు కలిగి ఉందని సూచిస్తుంది. మరియు అది లోతుగా వెళ్తుంది అంటే మన చైతన్యం ఎంత లోతైనదిగా ఉండాలో అని సూచిస్తుంది. ఒకసారి ఆలోచించండి, మీరు ఎంత ఆధునికమైన ఆయుధాన్ని తయారు చేసినా మనసు దానికంటే శక్తివంతమైనది. ఎందుకంటే అది ఆ ఆయుధానికి ఎదురయ్యే మరో ఆయుధాన్ని సృష్టించగలదు కదా. మనందరికీ తెలుసు, అన్ని సమయాలలోనూ మనసే అత్యంత శక్తివంతమైన ఆయుధం. ఇది యుద్ధ సమయాల్లో చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఈరోజు పాలస్తీన్, ఇజ్రాయెల్, ఇరాన్ మధ్య జరుగుతున్న యుద్ధాన్ని ఒకసారి ఆలోచించండి. ప్రచారం, గూఢచారం, మానసిక యుద్ధం ఇవన్నీ మనసుతోనే నడుస్తున్నాయి. ఎవరైతే చాలా తెలివిగా ఆలోచిస్తారో వారే యుద్ధంలో గెలుస్తారు.
అందుకే వేలు ప్రపంచంలోనే ఏ ఆయుధానికన్నా శక్తివంతమైన ఆయుధం. అందుకే మురుగన్ను గాడ్ ఆఫ్ వార్గా పరిగణిస్తారు. కానీ ఆయనను చక్రం లేదా త్రిశూలం వంటి భౌతిక ఆయుధాలతో చూపించలేదు. ఎందుకంటే ఆయన చేతిలో ఉన్నది విశ్వంలోనే అత్యంత శక్తివంతమైన ఆయుధం, అదే ఆయన మనసు యొక్క పవర్. అందుకే మురుగన్ను అత్యంత తెలివిగల దేవుడిగా కూడా భావిస్తారు. నిజానికి ఆయన ఒకే ఒక దేవుడు మాత్రమే తన తండ్రి అయిన శివుడికే విశ్వరహస్యాన్ని బోధించినవాడు. కానీ ఈ శిల్పంలో ఒక ప్రాచీన చిహ్నం దాగి ఉంది. మీరు దాన్ని గమనించారా? ఇందులో నాగుడు ఎక్కడైనా దాగి ఉన్నాడని చూసారా? ఆయన చెవిపోగు దగ్గర చూడండి. అవును, అది ఒక పాములాగానే ఉంది. ఆయన చెవిపోగుకు చుట్టూ చెక్కిన ఒక నాగం. కానీ ఇది నిజంగా నాగమా, లేకపోతే కాలక్రమంలో జరిగిన క్షీణత వల్ల, నాశనం వల్ల అలా కనిపిస్తుందా? లేదు. మరొక చెవిని కూడా చూడండి. అవును, అదే చిహ్నం ఈ వైపు కూడా చెక్కబడి ఉంది. అయితే దేవుడి చెవులపై నాగాన్ని ఎందుకు చెక్కారు? దాని అర్థం ఏమిటి? ఇది ఒక రహస్యమైన ప్రాచీన చిహ్నం, అంటే ఒక ఇంద్రియ అవయవం చుట్టూ చెక్కిన నాగం. కానీ ఈ రహస్యం యొక్క అర్థం ఈ వీడియోలో నేను మీకు చెప్పను. కానీ ఒకసారి ఆలోచించండి, నాగాలకు చెవులుంటాయా? లేదా అవి కేవలం వైబ్రేషన్స్ను మాత్రమే గుర్తిస్తాయా? అయితే ఇది సైమెటిక్స్ మరియు ఫ్రీక్వెన్సీలతో ఎలా సంబంధం కలిగి ఉంది? దురదృష్టవశాత్తు ఈ రహస్యమైన చిహ్నాన్ని గత కొన్ని శతాబ్దాలుగా పూర్తిగా మర్చిపోయారు. ఇప్పటి కొత్త మురుగన్ విగ్రహాలలో ఇకపై ఆయన చెవిపోగుల వద్ద నాగం కనిపించదు. మీరు నాగాలు మరియు ఫ్రీక్వెన్సీల మధ్యలో ఉన్న సంబంధాన్ని నిజంగా అర్థం చేసుకోవాలనుకుంటే థాయిలాండ్లోని ఫిమై ఆలయం గురించి చేసిన నా వీడియోను తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చిందని నేను ఆశిస్తున్నాను. నేను Praveen Mohan. చూసినందుకు చాలా thanks. Subscribe చేయడం మర్చిపోవద్దు. త్వరలో మీతో మాట్లాడతాను. బాయ్.